ఓఎస్ఎస్ ఫర్టిలిటీలో.
టెస్ట్, ట్రీట్మెంట్స్, థెరపీస్ అన్ని సైంటిఫిక్లీ డిజైన్.
ఇక్కడ ప్రతి అడుగులో ఎక్స్పీరియన్స్ డాక్టర్స్ ఉంటారు.
మీరు కూడా రండి.
In the good hands of science.
Mummy daddy అవ్వాలంటే ఓఎస్ఎస్కి కాల్ చేయండి.
ఉప ఎన్నికల పేరు చెప్తే రాజకీయ పార్టీలు భయపడుతున్నటువంటి వాతావరణమే కనిపిస్తుంది. ఆంధ్రప్రదేశ్లో ఉప ఎన్నికలు వస్తాయి అని చెప్పి అక్కడ డిప్యూటీ స్పీకర్ రఘురామకృష్ణరాజు చాలా కాలం నుంచి ప్రచారం చేస్తున్నారు. ముఖ్యంగా జగన్ పార్టీ ఎమ్మెల్యేల మీద ఆయన గురిపెట్టి ఈ ఆరోపణలు లేదా విమర్శలు లేదంటే ఈ అంచనాలకి ఆయన ప్రజల్లోకి పంపుతున్నారు. జగన్ పార్టీ ఎమ్మెల్యేలు పరిస్థితి ఎలా ఉంది? వాళ్ళు నిజంగానే వరుసగా 60 రోజుల పాటు సమావేశాలకి హాజరు కాకపోతే వేటు వేసే అధికారం సభకు ఉంటుంది. అంటే శాసనసభలో ఎవరైనా తీర్మానం పెట్టి వీళ్ళు తరచుగా అంటే పర్మిషన్ లేకుండా, సభ అనుమతి లేకుండా, స్పీకర్కి తెలియజేయకుండా వరుసగా విధులకు హాజరవ్వట్లేదు కనుక వాళ్ళ మీద వేటు వేయాలి అనేటటువంటి తీర్మానం పెడితే సభ ఆమోదిస్తే వాళ్ళు సభ్యత్వాన్ని కోల్పోతారు. కోల్పోతే కనుక ఉప ఎన్నికలకు వెళ్లాల్సి ఉంటుంది. అందుకనే దానిని టెక్నికల్గా తప్పించుకునేందుకు, అవసరమైతే న్యాయస్థానంలో సవాల్ చేసేందుకే జగన్ పార్టీ ఎమ్మెల్యేలు అటెండెన్స్ రిజిస్టర్లో సంతకాలు చేస్తున్నారు. తమ పార్టీ అధినేత సభకు హాజరవ్వద్దు అని చెప్పారు కనుక హాజరు కావట్లేదు ఎమ్మెల్యేల వరకు. అదే MLC స్థానాలకు వచ్చినప్పుడు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి MLC స్థానం అంటే మండలిలో బలం ఉంది కనుక మండలికి మాత్రం ఎమ్మెల్సీలు అంటే ysrcp ఎమ్మెల్సీలు హాజరవుతున్నారు, శాసనసభకు మాత్రం రావట్లేదు. దీన్ని ఒక ద్వైతీభావంగా మనం చెప్పాల్సి ఉంటుంది. అంటే రెండు రకాలైనటువంటి ధోరణిగా చెప్పాల్సి ఉంటుంది. అంటే ఇది ఒక ప్రెస్టీజియస్ ఇష్యూగా jagan Mohan Reddy తీసుకోవడంతో ఈ ఇబ్బంది తలెత్తుతుంది, కొనసాగుతుంది. అయితే ఇప్పుడు అధికారంలో ఉన్నటువంటి పార్టీ కూడా కొన్ని అంచనాలు వేసుకుంటుంది. అంటే ఒకవేళ ఉప ఎన్నికకు వెళ్ళే విధంగా శాసనసభ్యుల మీద అనర్హత వేటు వేస్తే కనుక చట్టసభల్లో జరిగినటువంటి ఈ ప్రక్రియ న్యాయస్థానాల్లో సవాల్ చేస్తే కనుక ఎంత మేరకు మనం ఎదుర్కోగలము? ఒకవేళ ఉప ఎన్నికకే వెళ్లాల్సి వస్తే కనుక ఖచ్చితంగా అన్ని స్థానాల్ని గెలుచుకోగలమా లేదా? అక్కడ జగన్ పార్టీలో సైతము ఇప్పుడు అధికార పార్టీలో ఉండడము, ఆర్థిక వనరులు ఉండడం వల్ల ముఖ్యంగా తెలుగుదేశం కూటమికే ఆధిక్యం ఉంటుంది కనుక నియోజకవర్గాల్లో ఉప ఎన్నిక వస్తే మనం తట్టుకోలేమనేటటువంటి ఆత్మ పరిశీలన లేదంటే ఆత్మావలోకనంలో జగన్ పార్టీ ఎమ్మెల్యేలు పడ్డారు. అందువల్ల ఒక రకంగా చెప్పాలంటే జగన్ నిర్ణయం తీసుకోకపోతే కనుక సంక్షోభం తలెత్తుతుంది పార్టీలో. ఒక jagan Mohan Reddy మాత్రమే pulivendula లో ఖచ్చితంగా గెలుస్తాడు ఏ రకంగా అయినా అనేటటువంటి అంచనాలు ఉన్నాయి. మిగిలిన 10 మంది ఎమ్మెల్యేలకు సంబంధించి ఒక 5-6 నెగ్గినా మళ్ళీ 4-5 సీట్లు పోయినా తెలుగుదేశం పార్టీ కూటమికే పొలిటికల్ టూల్ ఇచ్చినట్లు ఉంటుంది. అంటే రాజకీయంగా వాళ్ళు విమర్శించడానికి మీ సీట్లే మీరు కోల్పోయారని చెప్పడానికి అవకాశం ఉంటుంది. అందువల్ల వేటు పడకుండా తప్పించుకోవడం ఎలాగా, ఇప్పటికే ఎథిక్స్ కమిటీకి ఈ రెఫరెన్స్ వెళ్ళింది. ఏంటంటే వీళ్ళు హాజరు కాకుండా సంతకాలు పెట్టడం అనే అంశాన్ని ఎథిక్స్ కమిటీ తేల్చాలని, అంటే ఎథిక్స్ కమిటీ ఇచ్చిన రిపోర్ట్ మీద మళ్ళీ assembly లో పెట్టి assembly లో తీర్మానం చేస్తే దీన్ని ఎథిక్స్ కమిటీ నిర్ధారించింది. అందువల్ల మేము ఒక డ్యూ ప్రాసెస్ అంటే సరైనటువంటి విధానంలోనే వీళ్ళ మీద చర్యలు తీసుకుంటున్నాం అంటూ శాసనసభ తీర్మానం చేసేటటువంటి అవకాశం ఉంటుంది. ఇదే జరిగితే కనుక ఖచ్చితంగా ysrcp డిఫెన్స్లోనే పడుతుంది, ysrcp సంక్షోభంలోకి కూరుకుపోయే అవకాశం ఉంటుంది. ఖచ్చితంగా కొంతమంది ఎమ్మెల్యేలు మాత్రం జగన్మోహన్ రెడ్డికి మాటను ధిక్కరించి assembly కి రావడానికి అంతర్గతంగా నిర్ణయం తీసుకున్నారనే వార్తలు సైతం వస్తున్నాయి. ఇది ఏ రకంగా చూడాలంటే రాజకీయంగా ఉప ఎన్నికలకు వెళ్లేందుకు ఎమ్మెల్యేలు సంసిద్ధంగా లేరు. వెళితే కనుక నెగ్గుతామో లేదే అనేటటువంటి పరిస్థితి ఉంది కనుక అవసరమైతే అధిష్టానం హైకమాండ్ అయినటువంటి జగన్మోహన్ రెడ్డి చెప్పినటువంటి చేసినటువంటి నిర్ణయాన్ని సైతం ధిక్కరించి తాము తమ సభ్యత్వాన్ని కాపాడుకోవాలనేటటువంటి ఆలోచనలో ఉన్నారంటూ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వర్గాలు చెప్తున్నాయి. అందువల్ల దీన్ని పార్టీలోనే తిరుగుబాటుగా తెలుగుదేశం ప్రచారం చేసేటటువంటి అవకాశం ఉంటుంది. అదే జరిగితే కనుక జగన్మోహన్ రెడ్డి నాయకత్వ సామర్థ్యానికి ఒక పెద్ద ప్రశ్నగానే మనం చెప్పాల్సి ఉంటుంది. ఇటు కూడా అంటే తెలంగాణలో సైతము ఈ ఎమ్మెల్యేలు ఎవరైతే ఉన్నారో వాళ్ళంతా కాంగ్రెస్లో చేరినప్పటికీ మేము కాంగ్రెస్ వైపు వెళ్ళలేదు, మేము ఇంకా బీఆర్ఎస్లోనే ఉన్నామంటే వాదనలు చేయడము, దానికి సంబంధించినటువంటి క్రాస్ ఎగ్జామినేషన్లో పాల్గొనడము, స్పీకర్ ముందు సైతము తాము వెళ్ళలేదంటూ ప్రమాణాలు చేయడము, ఇవన్నీ చూస్తుంటే కనుక ఖచ్చితంగా ఉప ఎన్నిక అంటే మాత్రం ఎమ్మెల్యేలు చాలా భయపడుతున్నటువంటి వాతావరణం కనిపిస్తుంది. అయితే రాజకీయంగా ఇటు తెలంగాణలో బీఆర్ఎస్ ఉప ఎన్నికలు కావాలని కోరుకుంటుంది, అటు ఆంధ్రప్రదేశ్లో అధికార పార్టీలో ఉన్నటువంటి తెలుగుదేశం పార్టీ ఉప ఎన్నికలు రావాలి, వస్తే కనుక వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని పూర్తిగా రాజకీయంగా దెబ్బతీయొచ్చని చూస్తుంది. ఇక్కడ మాత్రం అధికారంలో ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీ మాత్రం ఉప ఎన్నికలు రాకూడదు అని కోరుకుంటుంది. ఇది ఒక విచిత్రమైన పరిస్థితి. అంటే బలాబలాల్ని, నిధుల సమీకరణ, ఇతరత్ర అనేక అంశాల ఆధారంగా తెలంగాణలో ఉప ఎన్నిక వస్తే కనుక బీఆర్ఎస్ సెంటిమెంట్ని రగిలించి కాంగ్రెస్ని దెబ్బతీస్తే రాజకీయ స్థిరత్వాన్ని కోల్పోతాము అనేటటువంటి భావన, భయము కాంగ్రెస్ పార్టీని వెన్నాడుతుంది. అటువైపు చూస్తే కనుక ఉప ఎన్నిక వస్తే కనుక ysrcp మీద పైచేయి సాధించడం ద్వారా వైసీపీని పూర్తి స్థాయిలో ఆత్మరక్షణలోకి తోసేయచ్చు, ఆ పార్టీ మొత్తం సంక్షోభంలో పడుతుందంటూ అధికార పార్టీ అయినటువంటి తెలుగుదేశం కూటమి ఎదురుచూస్తుంది. పరస్పరం భిన్నమైనటువంటి దృక్పథాలు కనిపిస్తున్నప్పటికీ ఎమ్మెల్యేలు మాత్రం అటు ఎమ్మెల్యేలు ఇటు ఎమ్మెల్యేలు ఉప ఎన్నిక రాకూడదనేటటువంటి ధోరణిలోనే తమ ప్రవర్తనను అవసరమైతే మార్చుకోవడానికి సైతం సిద్ధమవుతున్నారు. ఆ మేరకు రంగంలోకి దిగుతున్నట్లుగానే కనిపిస్తోంది.